పాపాత్ములైనటువంటి ముస్లిములందరూ కూడా నరకం నుండి బయటకు వస్తూ ఉంటారు కానీ చిరుకు చేసినటువంటి ముస్లిములు మాత్రం అందులో మిగిలిపోతారు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక జైల్లో ఉంటారు జైల్లో అందరూ ఒక్కొక్కరి ఒక్కొక్కరు విడుదలవుతూ ఉంటారు కానీ కొందరిని మాత్రం అలాగే పెడతారు వాళ్ళకి జీవితాంతం జైలు శిక్ష ఎలా ఉంటుందో బాధ ఒక్కసారి ఆలోచించండి అలాగే పాపాలు చేసినటువంటి ముస్లిములు నరకంలో శిక్షలు అనుభవించి అనుభవించి అల్లా సుభాన్ వాడి శిక్ష అయిపోగానే బయటికి పంపిస్తూ ఉంటాడు ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని నేరాలు చేసిన ముస్లిములందరినీ బయటికి పంపిస్తాడు అల్లా సుభాన్ నరకం నుండి తీసి స్వర్గంలో వేస్తూ ఉంటాడు కానీ నరకంలో శాశ్వతంగా కొందరు మిగిలిపోతారు అలాగే ఎవరు వాళ్ళు చిరుకు చేసినటువంటి వాళ్ళు వాళ్ళకి క్షమాభిక్ష లేదు వాళ్ళు నరకం నుండి బయటపడటం అనేదే ఉండదు శాశ్వతం నరకం వాళ్ళకి అల్లా సుభాన్ ఎప్పుడైతే స్వర్గ నరకాలలో మానవులను నింపుతాడో పాపాలు చేసినటువంటి ముస్లిములంతా నరకానికి వెళ్తారో వాళ్ళందరూ బయటకు వచ్చేసిన తర్వాత వాళ్ళందరినీ స్వర్గంలో వేసిన తర్వాత నరకంలో అవిశ్వాసులంతా మిగిలిపోయిన తర్వాత అల్లా సుభాన్ నరకాన్ని బంద్ చేసేస్తాడు ఇంకా వాళ్ళు యుగాల తరబడి అందులో కాలిపోతూనే ఉంటారు సోదల్లారా వాళ్ళను ఆదుకునేవాడు కానీ వాళ్ళను కాపాడేవాడు కానీ ఎవ్వరు కూడా ఉండరు అల్లా సుభాన్ ఇరవై మూడో సుర గోట నాలుగో వైపులల్లో ఏముంటున్నాడు తల్ ఫహు ఉజు హు మున్న కాలి వారి ముఖాలు అగ్గిలిలో కాలిపోతూ ఉంటాయి నల్లగా మాడిపోతాయి అగ్గిలో కాలిపోయి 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 అంద వికారంగా తయారైపోతారన్నమాట ఆ విధంగా శిరుకుకు పాల్పడినటువంటి వారి గతి అలా ఉంటుంది అంటారు అలం తకున్ ఆయాతి తితుత్లా అలే కుం ఫకున్ తుబిహా తుక్కగ్ దెబో లతలా అంటాడు ఏమీ నా వాక్యాలు సది వినిపించే వారి మీ వద్దకు రాలేదా కురాన్ వాక్యాలను చదివి వినిపించేవారు హెచ్చరించే వాళ్ళు ఎవరు రాలేదా అయినప్పటికీ కూడా మీరు వారి మాటలను ధిక్కరించారు ఏమంటారు నరకమా స్వర్గమా అబ్బో ఎవడు చూసొచ్చాడు చచ్చిపోయినాడు ఒకడన్నా తిరిగి వచ్చి చెప్పాడా చచ్చిపోయినప్పటికీ చచ్చిపోయిన తర్వాత ఎవరికి ఎవరు చూసొచ్చావా ఇలాంటి తిరస్కార మాటలే రేపు వారికి బాధాకరంగా నరకానికి తీసుకెళ్తాయి అంటారు అల్లా మా దౌర్భాగ్యం మమ్మల్ని శాసించిందల్లా నిజంగా మేము దుర్మార్గులము మేము మార్గం తప్పినటువంటి వారము అల్లా మాకు గనక విముక్తి ప్రసాదించావంటే అడుగుతారు వాళ్ళు రబ్బన అల్లా మమ్మల్ని ఇక్కడి నుంచి విముక్తి ప్రసాదించి తిరిగి భూలోకానికి పంపు మళ్ళీ మేము ఇలాంటి పని చేస్తే గనక అప్పుడు మేము దుర్మార్గులము అని అంటారు అల్లా తల ఏమంటాడు మీరు దూర్తులైపోయే దుర్మార్గ ఇందులోనే పడి ఉండండి మీరు నాతో మాట్లాడొద్దని ఎలా శుభానవంతాలు అంటాడు చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకుంటే లాభం ఏంటండి అలాగే వాళ్ళు రబ్బన ఫ్రిడ్జ్ అలా మాకు విముక్తి ప్రసాదించి ఇక్కడి నుంచి మమ్మల్ని పంపించా మళ్ళీ మేము ఇలాగే చేస్తే ఎప్పుడు దుర్మార్గులము ఇంకా మేము నిన్ను విశ్వసిస్తాము నమాజ్ చేస్తాము రోజాలు ఉంటాము హజ్ చేస్తాము ఉమరా చేస్తాము ఖురాన్ చదువుతాము జిగ్ర చేస్తాము ఈ దర్గాల జోలికి వెళ్ళము సమాధుల జోలికి వెళ్ళము దారాలు తాయతుల జోలికి మేము వెళ్ళము అని ఎంత మొత్తుకున్నా లక్షలా కల్లిమో నాతో మీరు మాట్లాడద్దు దుర్మార్గుల ఇందులోనే కాలిపొండాను అల్లా సుభానవత అంటాడు వాళ్ళకు ఏ మిమ్మల్ని ఏమైనా ఆశామాష తమాస ఆటలాడుకోవడానికి పుట్టించానా నేను అల్లా తల అంటున్నాడు ఈ మాట మిమ్మల్ని ఏమైనా ఆశామాష తమాస ఆడుకోవడానికి ఏమైనా పుట్టించానా ఎనైనా లాతూర్జవం నా వద్దకు మీరు మరలి రావటం జరగదని మీరు అనుకున్నారు కదూ ఇప్పుడు వచ్చారు సోదులారా ఎన్ని కూడా అల్లా సుభానవతల మనం బ్రతికి ఉండగానే మనల్ని హెచ్చరిస్తున్నారు మారమని సోదులారా కావున ఎవరైతే షిర్పుకు పాల్పడ్డారో అలాంటి వారు శాశ్వతమైనటువంటి నరకంలోకి ప్రవేశిస్తారు